ఇద్దరికీ ఆ తొలిరేయి ఎంతో వేదనను మిగిల్చింది. ఉషాదేవి కంచుకంఠం చెవుల్లో మారుమోగుగా నిద్రలో నుంచి చుటుక్కున కళ్ళు తెరిచింది అని. ఈవిడ నా కలలో కూడా వచ్చి భయపడుతుంది. చిన్నగా నిట్టూరుస్తూ పక్కకు చూసింది. రిషి లేడు, జిమ్ముకు వెళ్ళిపోయి ఉంటాడు, టైం సెన్స్ ఎక్కువ అనుకుంటా అని ఆలోచిస్తూ ఏదో గుర్తొచ్చి తనని తాను చూసుకుంది. ఇదేంటి, నేను కింద పడుకున్నాను కదా, ఇక్కడికి ఎలా వచ్చాను? రాత్రి జరిగింది గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. కింద నుండి లేచి బాల్కనీలో కూర్చున్నాను, అంతవరకే గుర్తుంది. బాల్కనీ నుండి నిద్రలో నడుస్తూ వచ్చి పడుకున్నానా? రిషి ఏమనుకున్నాడో ఏంటో, చా తల కొట్టుకుంది. డోర్ కొట్టిన సౌండ్ వినిపించడంతో కంగారుగా లేచి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా గీత, సునంద. హనీ అవతారాన్ని చూస్తే అర్థమైంది వాళ్లకు ఫస్ట్ నైట్ జరగలేదని. హనీ త్వరగా రెడీ అయ్యిరా, ఈరోజు స్వీట్ నువ్వే చేయాలి అని గీత అనేసరికి హనీ సునంద వైపు అయోమయంగా చూసింది. ఏం కాదు అని కళ్ళతోనే ధైర్యం చెప్పింది సునంద. వదిన తనని రెడీ చేసి కిందకొచ్చేయండి చెప్పేసి కిందకి వెళ్ళిపోయింది గీత. ఆ మొహమేంటి ఎలా ఉంది, అల్లుడుగారు ఏమైనా అన్నాడా అడిగింది లోపలికి వస్తూ. ఆయనేం అనలేదు, అయినా నా మొహానికి ఏమైంది, బానే ఉందిగా అంది నవ్వు నటిస్తూ. నేను నీ తల్లినే, నా దగ్గర కాదు నీ నాటకాలు, కానీ ఎందుకు ఏడ్చావ్ అడిగింది సునంద బాధగా చూస్తూ. లైఫ్ ఊహించిన విధంగా అయిపోయింది కదా, బాధేసిందంతే, ఆయనేమనలేదు, ప్రామిస్ అంది. సరే తల్లి, గతం తలుచుకున్న కొద్దీ బాధ పెరుగుతుంది కానీ తగ్గదు, అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండు, అప్పుడే అందరూ సంతోషంగా ఉంటారు అంది హనీ తలపై ప్రేమగా చెయ్యేసి. సరే అమ్మా, సరే వెళ్ళి స్నానం చేసిరా, చీర కడతాను. హనీ బట్టలు తీసి చేతికందించింది. హనీ స్నానం చేశాక హనీ చీర ఎలా కట్టుకోవాలో చెప్తూ కట్టేసింది సునంద. ఆ రోజంతా చీర కట్టడం ప్రాక్టీస్ చెయ్యి, ఈ రోజంతా త్వరగానే వచ్చేసింది. నీ అంతట నువ్వు కట్టుకునే వరకు మీ చిన్నత్త హెల్ప్ చేస్తా అంది. తనది చాలా మంచి మనసు, ఏ విషయమైనా మొహమాట పడకుండా గీతను అడుగు, సరేనా? ఆ సరే అమ్మా. సరే జుట్టు వేసుకుని త్వరగా కిందికొచ్చేయి. బయటికి వెళ్ళిపోయింది సునంద. వర్కౌట్ చేసి తన గది దగ్గరకు వచ్చిన రిషి డోర్ కొట్టబోయాడు. రిషి చెయ్యి హనీ మొహాన్ని తాకింది ఓపెన్ చేయగా. ఓ I'm sorry, చూసుకోలేదు, దెబ్బ తాకిందా అడిగాడు రిషి. లేదండి తగల్లేదు చెప్పేసి కంగారుగా కిందికి వెళ్ళిపోయింది. వచ్చేసావా, త్వరగా స్వీట్ చేయాలి, పాయసం చేయి. హనీ చేయి పట్టుకుని కిచెన్లోకి తీసుకెళ్ళింది గీత. అత్తయ్య నాకు పాయసం చేయడం రాదు అంది బిక్కమొహం వేసుకుని. పాయసమే రాదా, లేదా అసలు వంట చేయడమే రాదా? ఉషాదేవి గొంతు వినపడి వెనక్కి తిరిగి చూసింది. హనీ మౌనంగా చూస్తుంటే చెప్పు, ఏమేం వంటలు వచ్చు నీకు అడిగింది. చచ్చాంరా దేవుడా మనసులో అనుకుంటూ టీ కాఫీ పెట్టడం తప్ప ఇంకేం రావు, కానీ త్వరగానే నేర్చుకుంటాను అంది మెల్లిగా. ఉషాదేవి గుర్రుగా చూసి, గీత ఒక వారం రోజుల్లో తనకు అన్ని వంటలు చేయడం రావాలి, తనతో చేయిస్తూ నేర్పించు అంది. సరే అక్క నేను నేర్పిస్తానని అనడంతో ఉషాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. డల్గా ఉన్న హనీని చూసి వంట చేయడం ఈజీ, ఒక్కటి చేయడం వస్తే అన్నీ వచ్చేస్తాయి, నేను ఉన్నాను కదా, don't worry అంది నవ్వుతూ. Thanks అత్తయ్య అంది సంతోషంగా గీతను హత్తుకుని. గీత కూడా ఎంతో సంతోషంగా హనీని హత్తుకుంది. హాల్లో నుండి ఇదంతా చూస్తున్న సునంద మనసు కొద్దిగా కుదుటపడి హాయిగా ఊపిరి తీసుకుంది. గీత చెప్తుంటే పాయసం ప్రిపేర్ చేసేసిందని. పూజ చేయడం పూర్తయ్యాక అందరికీ పాయసం కప్పుల్లో అందించారు హనీ గీత కలిసి. రిషి తినబోతుంటే ఆగాగు, ఎందుకని తొందర అన్నయ్య, మా వదినమ్మ నువ్వు ఒకరినొకరు తినిపించుకోవాలి అని తరుణ్ అనడంతో ఇద్దరూ షాక్ అయి ఒకరినొకరు చూసుకున్నారు. ఏంటమ్మా అలా చూస్తావు, మీ ఆయనకు తినిపించు అంది గీత నవ్వుతూ. అందరూ నవ్వుతూ చూస్తుంటే ఉషాదేవి ఇషా మాత్రం చిరాగ్గా చూస్తున్నారు. తినిపించాలి తినిపించాలి తరుణ్ అరుస్తుంటే తినిపిస్తాను కానీ ఆపరా బాబు అని ఇబ్బందిగానే స్పూన్తో పాయసం హనీ నోటు ముందు పెట్టగా మొహమాటంగా తినేసి రిషికి కూడా తినిపించింది హనీ. అందరూ నవ్వుకుంటూ తినడంలో మునిగిపోయారు. హనీని తమని ఎలాంటి కోపం ద్వేషం లేకుండా వాళ్ళ కుటుంబంలో కలిపేసుకున్న రఘునందన్ కుటుంబాన్ని చూసి మనసు నిండిపోయింది మోహన్కి. తన కూతురి జీవితంలో సంతోషం చిగురిస్తుంది అన్న నమ్మకం అతనికి ఏర్పడింది. టిఫిన్లు ముగించాక ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యారు వాళ్ళు. హనీ బెంగ పెట్టుకోక తల్లి, కొన్ని రోజులు ఆగి అల్లుడికి ఇష్టమైతే జాబ్ చెయ్యి, లేదంటే మానేసేయి, సరేనా? సరే అమ్మా కలనీళ్ళతో తల ఆడించింది. ఊరికే ఏడవకు, ధైర్యంగా ఉండాలి. హనీ నుదుటిన ముద్దు పెట్టుకుంది గీత. సారీ సునంద. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, నేను దగ్గరలోనే కదా ఉండేది, నీతో గొడవ పడడానికైనా మీ ఇంటికి వస్తాను. నీ తింగర చేష్టలతో బావు బుర్ర తినేయకు అన్నాడు చరణ్ నవ్వుతూ. పోరా అని కొట్టబోతుంటే నవ్వుతూ వెనక్కి జరిగాడు. బాయ్ తల్లి హనీ నుదుటిని ముద్దు పెట్టుకుని హనీ చెయ్యి పట్టుకుని రిషి దగ్గరికి తీసుకెళ్లాడు ప్రసాద్.
మోహన్ ప్రసాద్ను చూసి సోఫాల నుండి లేచాడు రిషి. అల్లుడు గారు, ఇప్పటి నుండి నా కూతురు బాధ్యత మీదే. దాని చిన్నపిల్లల మనస్తత్వం జాగ్రత్తగా చూసుకోండి హనీ చేతిని రిషి చేతిలో పెట్టాడు. మీరేం వరి అవ్వకండి, నేను చూసుకుంటాను అన్నాడు రిషి. సంతోషం బాబు, ఇక మేం వెళ్ళొస్తాం. అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు. కళ్ళనీళ్లు తుడుచుకుని లోపలికి వచ్చింది హనీ. హనీ ఇలారా. రిషి, ఈరోజు ఎలాగో సండేనే కదా, హనీని తీసుకెళ్ళి మన ఫామ్ హౌస్ చూపించు, తనకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది అంది గీత. మేం కూడా వస్తాం అనబోతున్న తరుణ్ నోరు మూసి, నువ్వు ఆగరా, మనం తర్వాత వెళ్దామంది గుసగుసగా. సరే అన్నట్టుగా తరుణ్ తలాడించాడు. తర్వాత ఎప్పుడైనా వెళ్దాం పిన్ని అని రిషి లోపలికి వెళ్ళబోతుంటే, అదేం కుదరదు, వెళ్లాల్సిందే అంది గీత అడ్డుగా నిలబడి. ఇక తప్పదన్నట్లు సరే వెళ్దాం అన్నాడు నీరసంగా. అన్నయ్య, క్లైమేట్ ఫుల్ క్లౌడ్స్తో కూల్గా ఉంది, బైక్ మీద వెళ్ళండి బాగుంటుంది, కీస్ రిషి చేతికి అందిస్తూ అన్నాడు. హా అవును, బైక్లో వెళ్ళండి అంది గీత నవ్వుతూ. రిషికి ఇదంతా చిరాగ్గా అనిపిస్తున్నా తనని తాను తమాయించుకుని తప్పదా అన్నట్టుగా చూశాడు. అని ఇద్దరూ తల అడ్డంగా ఆడించగా ఊసురుమంటూ బైక్ కీస్ తీసుకుని బయటకు కదిలాడు. అని అలాగే నిల్చుంటే, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, వెళ్ళు మీ ఆయనతో, గీత తొందర పెట్టగా మొహమాటంగా బయటకొచ్చింది Honey. Rishi Royal Enfield bike start చేయగా గోళ్ళు గిల్లుకుంటూ టెన్షన్గా చూస్తుంది. ఎక్కు రిషి అనడంతో ఎక్కి కొంచెం దూరంగా వన్ సైడ్ కూర్చుంది. రిషి బైక్ మూవ్ చేయగా మెల్లిగా అతని భుజంపై చేయి వేయగా తల తిప్పి వెనక్కి చూశాడు రిషి. బైక్ మూవ్ అవగానే రిషి అభి భుజం బైక్ మూవ్ అవగానే హనీ రిషి భుజంపై చేయి వేయగా తల తిప్పి వెనక్కి చూశాడు రిషి. హనీ చుటుక్కుని చేయి తీసేసింది. అంటే పట్టుశారీ కట్టుకున్నాను కదా, జారిపోతున్నాను, అందుకే పట్టుకున్నాను, సారీ అంది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. It's okay, I can understand, చెయ్యి వేసుకోవచ్చు అన్నాడు. ఆయన నార్మల్గానే చూసినట్టున్నారు, నేనే ఏదో ఊహించుకున్నాను. తలపై కొట్టుకుని రిషి భుజంపై చేయి వేసి పట్టుకోక బైక్ స్టార్ట్ చేశాడు రిషి. బైకును కొంచెం ఎక్కువ స్పీడ్లోనే డ్రైవ్ చేస్తున్న రిషి అతని భుజాన్ని అరు గట్టిగా పట్టుకోవడంతో భయపడుతుందని అర్థమై స్పీడ్ తగ్గించాడు. అప్పటి వరకు భయంతో చూస్తున్న హనీ హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఇద్దరూ కలిసి వెళ్తున్నా కూడా మనసుల వల్ల ఈ ప్రయాణం ఇద్దరికీ ఇబ్బందిగా ఉంది. క్లైమేట్ చాలా ఆహ్లాదంగా ఉంది. కానీ అవేమీ ఆస్వాదించే మూడ్లో ఇద్దరూ లేరు. ఫామ్ హౌస్ చేరుకునే వరకు ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. ఫామ్ హౌస్ లోపల బైక్ పార్క్ చేసి లోపలికి నడవగా చుట్టూ చూస్తూ అతని వెనకే నడుస్తుంది అరు.
ఉరఫ్ హనీ. ఎంట్రన్స్ గేట్ నుండి లోపలికి వెళ్లే దారికి ఇరువైపులా అందంగా ఉన్న రంగురంగుల రకరకాల పూల మొక్కలు, బోగన్విలియా, అద్భుతంగా కట్టిన ఫామ్ హౌస్, ఏపుగా పెరిగిన పచ్చని చెట్లు, వాతావరణం. హనీ అబ్బురంగా చుట్టూ చూస్తూ మెల్లిగా వెళ్తుంటే ఎక్కడికో వెళ్ళిపోయిన రిషి వెనక్కి తిరిగి నడుంపై చేతులు ఆనించుకుని చూస్తున్నాడు. సడన్గా అతని వైపు చూసి ఈయన అప్పుడే అక్కడికి వెళ్ళిపోయారా? ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళింది. బాగున్నారా బాబుగారు? చెట్లకు వాటర్ పోస్తున్న పని మనిషి రత్తాలు, చంద్రయ్య ఎదురు వచ్చారు. ఆ బావున్నా చంద్రయ్య, ఈ అమ్మగారు ఎవరు బాబు? రిషి పక్కన నిల్చున్న హనీని తదేకంగా చూస్తూ అడిగింది రత్తాలు. తను నా భార్య హనీ. మొదటిసారి అతని నోటి నుండి వెంటనే భార్య అని పలకడం కొత్తగా అనిపించింది ఆయనకు. అతనికి. అవునా బాబుగారు, మీకు పెళ్ళయిందా? అమ్మగారు కుందన బొమ్మలా ఉన్నారు, మీరిద్దరిది చక్కని జంట అంది రత్తాలు మురిసిపోతూ. ఆ అని రిషి మౌనంగా అన్నాడు. సరే లోపలికి వెళ్దామన్నాడు. హనీ వైపు చూసి రమ్మన్నట్టుగా సైగ చేశాడు. హనీ మౌనంగా అతనితో పాటు నడవసాగింది. నడుస్తూ హనీ వైపు చూశాడు. రాత్రి ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడుకున్నది గుర్తొచ్చి ఏదోలా అనిపించింది. ప్రేమించిన అమ్మాయిని పీటల మీద వదిలేసి వెళ్ళడం వాడు చేసిన తప్పైతే, వేరే అమ్మాయిని ప్రేమించి డాడ్ బలవంతంతో తనని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడం నేను చేసిన తప్పు. మేము చేసిన తప్పుల వల్ల తను వేదనతో నలిగిపోతుంది. ఇది కరెక్ట్ కాదు. తనతో మాట్లాడడం, తనతో కలిసి నడవడం రిషికి ఏమాత్రం ఇష్టం లేకపోయినా తేలికపరచాలని గట్టిగా ఊపిరి తీసుకుని హనీ వైపు చూస్తూ, ఇదంతా మా అనబోయి మన తోటలే, 10 ఎకరాల వరకు ఉంటుంది. అన్ని రకాల పండ్ల తోటతో పాటు కూరగాయలు పండిస్తున్నారు. ఇక్కడే వీళ్ళిద్దరూ ఉండి చూసుకుంటారు రిషి చెప్తూ తోట లోపలికి నడుస్తుంటే అతనితో పాటు సపోటా, ట్రాన్స్ ఫ్రూట్, జామ ఇలా రకరకాల తోటలను ఆసక్తిగా చూస్తుంది హనీ. మన ఇంట్లో ఫ్రూట్స్ కూరగాయలన్నీ ఇక్కడి నుండే తీసుకువస్తారు, ఆర్గానిక్ అన్నాడు హనీ వైపు చూస్తూ. చిన్నగా స్మైల్ ఇచ్చింది హనీ. వెంటనే తల తిప్పేసి ఈ తోటంతా తిరగాలి అంటే కాలు నొప్పెడతాయి. హనీ ముందుకు రాకపోవడంతో వెనక్కి తిరిగి చూశాడు. హనీ దృష్టి ఎక్కడో ఉంది. తను చూసేవైపు చూశాడు. చెట్టుపైన జామకాయలను చూస్తుంది. చూడటమే కాదు తెంపుకోవచ్చు అన్నాడు రిషి దగ్గరికి వస్తూ. హనీ ఉలిక్కిపడి అదేం లేదు, మామూలుగానే చూస్తున్నా అంది. రిషి చెట్టెక్కి 2 కాయలు కోసి హనీకొకటి ఇచ్చి తను ఒకటి తింటున్నాడు. రిషి చేసింది చిన్న పని అయినా హనీ మనసుకు సంతోషంగా అనిపించింది. హనీ అలాగే చూస్తుంటే చాలా తిను, చాలా టేస్టీగా ఉంటాయన్నాడు. హనీ తల ఆడించి జామకాయ తింటూ రిషితో పాటు బయటకు కదిలింది. రత్తాలు స్ట్రాంగ్ కాఫీ పెట్టు, పైన అంతా చూసి వస్తాం ఫామ్ హౌస్లోకి వస్తూ చెప్పాడు. అలాగే బాబుగారు కిచెన్లోకి వెళ్ళింది రత్తాలు. విశాలమైన బెడ్రూమ్లు, మినీ బార్, మీటింగ్ కోసం ఒక మినీ, ఒక పెద్ద హాల్ ఉన్న 3 అంతస్తుల హౌస్లో జిమ్ చేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంది.
ఫ్యామిలీ అందరం కలిసి 2 డేస్ హాయిగా ఇక్కడే స్టే చేస్తామన్నాడు. రిషి చెప్తూ ఉంటే అతన్నే చూస్తూ ఉంది హనీ. రిషి తన వైపు చూడడంతో చుటుక్కున తల తిప్పేసింది. పైన అంతా చూసి కిందికి వచ్చేసరికి రత్తాలు కాఫీ కప్పులతో రెడీగా ఉంది. కాఫీ తాగేసి ఇంటికి స్టార్ట్ అయ్యారు. రిషి తనతో కోపంగా కాకుండా మామూలుగా మాట్లాడుతుంటే హనీ కొంచెం బెటర్గా అనిపించింది. రిషి ఫాస్ట్గా పైకి వెళ్ళిపోగా హాల్లో కూర్చుని తననే చూస్తున్న ఉషాదేవి చూపులను తప్పించుకుని పైకి వెళ్ళిపోయింది హనీ. అర్జెంటుగా ఈ చీర విప్పేయాలి, కానీ మళ్ళీ చీర ఎవరు కడతారు? అమ్మేమో రోజు చీరలే కట్టుకోంది, ఎలా ఇప్పుడు ఈరోజు ఎలా అయినా చీర కట్టడం నేర్చుకుని తీరాల్సిందే అనుకుంటూ గదిలోకి వెళ్ళింది. రిషి ఫ్రెష్ అయ్యి ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చున్నాడు. సండే రోజు కూడా ఆఫీస్ వర్క్ ఏమైనా చిన్నగా నిట్టూర్చింది. అవును, ఆఫీస్ అనగానే గుర్తొచ్చింది, నేను ఆఫీస్కి వెళ్తానని చెప్పాలా? అమ్మో ఇప్పుడే వద్దులే, ఫ్రస్ట్రేషన్లో వద్దంటాడు, మెల్లిగా చెప్దాం అనుకుని ఫ్రెష్ అయి కిందికి వెళ్ళింది. గీత వంట చేస్తుంటే పక్క నుండి చూస్తూ ఉంది.